కోరుతున్నారు అధ్యక్ష. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
Thank you అమ్మా. తెనాలి శ్రావణ్ కుమార్ గారు, తాడికొండ ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గవర్నర్ గారి ప్రసంగం మీద మాట్లాడే అవకాశం, ధన్యవాదాలు తెలిపే అవకాశం కలగజేసినందుకు మొట్టమొదటిగా మీకు, గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, ఇతర నాయకులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, గవర్నర్ గారి ప్రసంగం రెండు మూడు అంశాలని చాలా స్పష్టంగా తెలియజేసింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో దుష్పరిపాలన ఏ రకంగా సాగింది, ఆ పరిపాలన ఫలితాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ రకంగా అనుభవించారు, తద్వారా ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా నాశనం అయిపోయింది, తిరిగి పునర్నిర్మాణం చేయటం ఎంత కష్టం, ఏ ఏ అంశాలు సాధించితే తప్ప, ఏ అంశాల పట్ల దృష్టి సారిస్తే తప్ప తిరిగి మరలా ఈ రాష్ట్రం పట్టాల మీదకి ఎక్కే అవకాశం లేదు అనే ఒక ఆలోచన ధోరణి పెట్టారు. అసలు జరిగిన విధ్వంసం, జగన్మోహన్ రెడ్డి గారి జరిగిన టైంలో జరిగిన విధ్వంసాన్ని అర్థం చేసుకోవటానికి చాలా చాలా కష్టమైన పనిగా భావించింది ఈ ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో అనుభవాన్ని అంతా రంగరించి జోడించి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏడు శ్వేతపత్రాలని బయట తీసుకొచ్చారు. ఈ శ్వేతపత్రాలను మనం ఒకసారి గమనిస్తే ఏమేం కానీ ఏమేం కనిపించినాయి అంటే అప్పులతో పాటుగా అనేక అంశాలు నష్టం కనపడింది. ఒకటి, ఆర్థిక వ్యవస్థల దుర్వినియోగం. ఆర్థిక వ్యవస్థలన్నింటినీ పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేశారు. కార్పొరేషన్ల నుంచి కూడా లోన్లు తీసుకొచ్చి అది లెక్కల్లో రాకుండా చాలా దుర్మార్గమైన వ్యవహారం నడిపారు. ఈ ఆర్థిక వ్యవస్థలో ఒక సిస్టమ్ లేదు. అసెంబ్లీ ఉంది, బడ్జెట్ పాస్ అవుతుంది, బడ్జెట్ ప్రకారం కేటాయింపులు ఉంటాయి, ఆ కేటాయింపుల ప్రకారం మరి ఖర్చు పెట్టాలి అనేది లేదు. ఎప్పటికి ఏ అవసరం వస్తే దానికి అనుకూలమైన విధానం తీసుకురావటం. అదేవిధంగా సహజ వనరుల దోపిడీ. సహజ వనరులు ఉన్నాయి అధ్యక్ష మన రాష్ట్రంలో అనేక సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉంది, ఇసుక ఉంది, అదేవిధంగా బాక్సైట్ ఉంది, అలాగే గ్రానైట్ ఉంది, ఇతర సహజ వనరులు చాలా ఉన్నాయి. అన్నింటినీ కూడా ఆఖరికి మన్యం ప్రాంతం అని చూడకుండా, అటవీ ప్రాంతం అని చూడకుండా అన్ని ప్రాంతాలని దోపిడీ చేశారు. మరొక అంశం, రాష్ట్ర వనరుల మళ్లింపు చేశారు. ఈ దోపిడీ ఏ స్థాయికి వచ్చేసిందంటే ఇప్పుడు ఎంక్వైరీల మీద ఎంక్వైరీలు వేసుకున్నా కూడా మనకు ఒక రెండు మూడు సంవత్సరాలు పట్టే పరిస్థితిగా ఉంది.
అటవీ శాఖ మంత్రి, మైనింగ్ శాఖ మంత్రి అటవీని దోచేస్తాడు, మైన్స్ దోచేస్తారు. ఆ దోపిడీ ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే స్పష్టంగా అర్థమవుతుంది, వారి వ్యక్తిగత ఆస్తులు పెరిగిపోయినాయి. ముఖ్యమంత్రి గారి, ఆ మంత్రులై, అదేవిధంగా మరి ఆ నాయకులందరి కూడా ప్రజాప్రతినిధుల ఆస్తులు పెరిగినాయి తప్ప రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది. అంతేకాకుండా కేంద్ర పథకాలు, ప్రాయోజిత పథకాలు ఉన్నాయి. ఈ కేంద్ర ప్రాయోజిత పథకాలన్నింటినీ కూడా ఆల్మోస్ట్ రద్దు చేశారు. తొంభై మూడు తొంభై నాలుగు పథకాలు కేంద్ర ప్రాయోజిత పథకాలు ఉంటే ఆ పథకాలన్నింటినీ రద్దు చేశారు. కారణం ఏంటంటే మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చే పరిస్థితి లేదు. మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల కేంద్రం నుంచి వచ్చే నిధులు ఆగిపోయినాయి. వచ్చిన నిధుల్ని దా